పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలోని గుండ్లపాడు గ్రామానికి చెందినటువంటి శ్రీ తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తి తీవ్రమైనటువంటి హింసలో హత్య చేయబడ్డాడు అధ్యక్ష. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది రాష్ట్రంలో ఉందా లేదా అనేటువంటి అనుమానాలు కలిగేటువంటి పరిస్థితుల్లో ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళడం వెళ్ళడమే కాదు అధ్యక్ష, ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల్ని ఆర్థిక సహాయాన్ని చేయడంతో పాటు ఒక కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయినట్టుగా ఆయన పాడెను కూడా మోశారు అధ్యక్ష. ఆ రోజు రాష్ట్ర చరిత్రలో ప్రజల కళ్ల ముందు నిలిచినటువంటి సంఘటన అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదటి రోజుల్లోనే తొలి ఐదు సంతకాలతో ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే నారా లోకేష్ గారు ఈ విషయం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టారు అధ్యక్ష. అనేక సార్లు అటు కేబినెట్ లోను వివిధ వేదికల్లోనూ ఆయన తోట చంద్రయ్య గారి కుటుంబాన్ని మనం కాపాడాలి, వారి కుమారుడికి మనం ఉద్యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది పట్టుబట్టి దాన్ని కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసినటువంటి ఘనత ఈరోజు నారా లోకేష్ గారికి దక్కుతుందనేటువంటిది ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష.